RKSR విద్యార్థులకు ట్యాబ్లను పంపిణీ ఎంపీపీ లతా బాలాజీ. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలోని రాజకుమార రాజా ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోని ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ఈరోజు మండల విద్యాధికారి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఎంపీపీ లతా బాలాజీ రెండవ విడత ట్యాబ్లను విద్యార్థుల ఉన్నత భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న అరుదైన విద్యా విధానాన్ని వాడుకొని విద్యార్థులు ఉజ్వల భవిష్యత్తుకై శ్రద్ధతో సక్రమమైన ఎదుగుదలను దృష్టిలో ఉంచుకొని ట్యాబ్లను వినియోగించుకొని ఉన్నత స్థాయిని ప్రతి విద్యార్థి చేరుకోవాలని కోరుతూ ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ట్యాబ్లను ఎంపీపీ మరియు అధికారులు, నాయకులు అందించారు.
జగనన్న మనల్ని ఇన్స్పైర్ చేస్తున్నారు చాలా మందిని. సో అలాంటి జగనన్న మనము మనకు ముఖ్యమంత్రిగా ఉండాలంటే మనం చాలా సంతోషంగా ఉండాలి, చాలా హ్యాపీగా ఉండాలి. అలాంటిది ఇంకోటి ఏమంటే డిజిటల్ తెచ్చారు. ఇప్పుడు ప్రతి చోట డిజిటల్ వరల్డే, అవునా? అరచేతిలో లోకం, మొబైల్. ఎవరు చూసినా మొబైల్. మొబైల్ లేని మనుషులు ఉన్నారా ఇప్పుడు? భోజనం లేని మనుషులు ఉన్నారు కానీ మొబైల్ లేని మనుషులు ఉన్నారా? అలాంటి డిజిటల్ వరల్డ్ని మీ అరచేతిలో పెట్టారు జగనన్న. దాదాపు సార్ చెప్తున్నారు ఇరవై వేల రూపాయలు అవుతుంది, ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయలు అవుతుంది. అలాంటిది ప్రతి ఒక్క రాష్ట్రం అంతా ప్రతి ఒక్క ఎయిత్ స్టాండర్డ్ పిల్లలకి ఇస్తున్నారంటే చాలా అదృష్టం చేస్తున్నారు మీరు ఆంధ్రాలో చదువుకుంటున్నారంటే. ఎందుకంటే పక్క రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు చూడండి ఎలా ఉన్నారో ఒక్కసారి. కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను, ఇప్పుడు మీరు మీ పేరెంట్స్ గర్వపడేలాగా చదవాలి, మన జగనన్న గర్వపడేలాగా చదవాలి. అలాగే మీ హెచ్ఎంగా హెచ్ఎం కానీ మీ ఉ- ఉపాధ్యాయులు కానీ ఎవరు మీకు చదువు చెప్తారో వాళ్ళు గర్వపడేలాగా చదవాలి. ఇప్పుడే ఒక మేడం చెప్తున్నారు. ఎక్స్పీరియన్స్ చూడండి ఎలా ఉందో. ఎన్ని సంవత్సరాలు, దాదాపు సిక్స్టీ ఇయర్స్ ఆమె ఈ పాఠశాలకు ఆమె ఆమె సేవలు అందించారు. అలాంటి ఆమె ఏం చెప్తుందంటే ఈ ట్యాబ్లు వచ్చి చాలా హెల్ప్ చేస్తుంది. గత ఫోర్ ఇయర్స్ టూ ఇయర్స్గా పిల్లలు ఎంత ఎదిగినారంటే డిజిటల్ వరల్డ్కి సైన్స్ కానీ మ్యాథ్స్ కానీ టాపిక్స్ అలా అలా వచ్చేస్తుంది. తెలుగులో వస్తుందా? నైన్త్ ఉన్నారా ఇక్కడ? ఆ, మీకు ఆ, మీకు ఎంత యూజ్ అయింది? ఏమన్నా ఎవరన్నా ఒకరు వచ్చి చెప్తారా దీని గురించి? ఏమన్నా పిల్లలు ఆ, మాట్లాడతావా బాబు? సరే, నేను మాట్లాడినాక మాట్లాడు. సో ఒకే ఒక కానుక ఏమంటే మీరు పరీక్షలు పెట్టిన పరీక్షలో మంచి మార్క్తో మీరు రావాలి. అది RKSR. అసలు RKSR అంటేనే కార్వేటి నగరంలో హిస్టరీ, రాజులు కట్టింది. సో అక్కడ చదువుతున్నారంటే ఇంకో పెద్ద ఎత్తు ఇది. ఆ? కాబట్టి మీరందరూ బాగా చదువుకోండి, మంచి మార్కులతో పైకి రండి, మీ పేరెంట్స్ని గర్వపడించేలాగా చదవండి. మీ పేరెంట్స్, టీచర్స్ అందరినీ అసలు కార్వేటి నగరానికే ఫస్ట్ రావాలి టెన్త్లో. ఓకేయా?